Welcome to Praja T V Telugu, ప్రతిక్షణం ప్రజాక్షేమం కోసం.
ఓం శ్రీ సర్వలక్ష్మీ నరసింహస్వామినే నమో నమః. మనము శ్రీ సర్వలక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం సిరివెళ్ల మండల పరిధి నల్లమల్ల ఫారెస్ట్లో స్వయంభూగా వెలసినటువంటి శ్రీ సర్వలక్ష్మీ నరసింహస్వామి యొక్క చరిత్ర గురించి మనం తెలుసుకోవాల్సి తెలుసుకోవాల్సిన విషయం ఎంతకైనా ఉన్నది అని చెప్పవచ్చు. ఎందుకంటే స్వామివారు స్వయంభూగా ఎట్లా వెలిసినారు అనే విషయాన్ని మనం తెలుసుకోవాల్సిన విషయం. కృతయుగంలో స్వామివారు నాలుగో నాలుగో అవతారంలో ప్రహ్లాదుని రక్షించడం కోసం స్వామివారు నరసింహస్వామిగా ఉద్భవించడమే కాకుండా తనకు తనను చిత్రహింసలకు గురి చేసినటువంటి తన భక్త ప్రహ్లాదుని తండ్రి అయిన హిరణ్యకశిపుని చీల్చి చెండాడి చంపివేయడం జరిగింది. అక్కడ చంపివేసిన తర్వాత స్వామివారు ఉగ్ర రూపంలో వస్తూ ఉన్నప్పుడు శ్రీమతి శ్రీదేవి భూదేవి సమేతస్య లక్ష్మీదేవి చెంచులక్ష్మి అమ్మ అమ్మవారి అవతారం ఎత్తి అదేవిధంగా ప్రహ్లాదుడు ముందుకు వెళ్ళి స్వామివారిని శాంతింపజేయడం జరిగింది. ఆడ శాంతింపజేసిన తర్వాత శాంత నరసింహస్వామిగా కొలువుదీరుతాడు అహోబిల లక్ష్మీ నరసింహస్వామి. ఆ విధంగా నరసింహస్వామి అక్కడ శాంతమూర్తిగా కొలువుదీరటమే కాకుండా చక్కగా ఇద్దరు అమ్మవారిని వెంట పెట్టుకొని దగ్గరలో ఉన్నటువంటి ఉల్లేడ మల్లేశ్వర స్వామి సన్నిధానం ఎందుకు అమ్మవారిద్దరిని తీసుకుని రావడం జరిగింది. ఆ విధంగా తీసుకుని వచ్చిన తర్వాత వాళ్ళిద్దరిని వివాహం చేసుకోవడం కోసమై సకల దేవతలందరినీ కూడా తన వివాహానికి వేడుకగా ఆహ్వానించి కొండను పందిరిగా వేసి అక్కడ అంగరంగ వైభవంగా లక్ష్మీ నరసింహస్వామి అక్కడ స్వామివారి ఇద్దరు అమ్మవారిని చక్కగా వివాహం చేసుకోవడం జరిగింది. ఆ విధంగా వివాహం చేసుకున్న తర్వాత స్వామివారు లక్ష్మీదేవిని అక్కడ కూర్చోబెట్టి చెంచులక్ష్మి అమ్మవారిని వెంట పెట్టుకొని ఈ యొక్క సొరంగ మార్గంలో వస్తూ ఉంటాడు మహానంది దర్శనానికి వెళ్ళాలని. ఈ విధంగా అతను స్వామి వస్తూ ఉంటే సొరంగం ముందుకు దారిస్తూ వస్తుంటుంది. దాని దగ్గరగా ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ విషయాన్ని పరమేశ్వరుడు మహానందీశ్వరుడు గమనించి దగ్గరలో ఉన్నటువంటి వకులామాత నదిని ప్రవహింపజేసి స్వామివారిని ఇక్కడ ఆఫ్ చేయడం జరిగింది. ఆగిపోయినటువంటి స్వామి మరి ఒకసారిగా చెంచులక్ష్మి అమ్మవారిని వివాహం చేసుకుని తన యొక్క తొడ మీద కూర్చోబెట్టుకోవడం జరిగింది. ఆ విధంగా వివాహం చేసుకున్న తర్వాత తన పెద్ద భార్య అయినటువంటి లక్ష్మీదేవి అలిగి పక్కకు వెళ్ళిపోయింది. అమ్మ నువ్వు అలిగిపోవద్దని చెప్పేసి చక్కగా ఇద్దరు అమ్మవారిని వివాహం చేసుకోవడం జరిగింది. ఈ విధంగా సొరంగ మార్గంలో నుంచి వచ్చి వెలిసిన స్వామి కాబట్టి చొరువ నరసింహస్వామిని భక్తులు సర్వలక్ష్మి నరసింహస్వామిగా చెప్పుకుంటున్నారు. అదేవిధంగా స్వామివారి ఇక్కడ నుంచి వచ్చి ఎదురుగా ఉన్నటువంటి ఆ యొక్క కొండ మీద కాలు మోపి అక్కడి నుంచి యాదగిరి గుట్టకు వెళ్ళిపోవడం జరిగింది స్వామివారు. స్వామివారు స్వయంభూ. మరి రాజుల ప్రస్థానానికి వస్తే ఏ ఏ రాజులు దేవస్థానం నిర్మించిన విషయానికి వచ్చినట్లయితే పదకొండు వందల ఇరవై మూడవ సంవత్సరంలో కాకతీయ వంశస్థులైనటువంటి మొదటి ప్రతాపరుద్రుడు అహోబిల దిగువ అహోబిల పరిసర ప్రాంతాలను పరిపాలన చేస్తూ ఆ విధంగా వస్తున్న సమయంలో ఆ దిగువ అహోబిల పరిసరాల్లో లక్ష్మీ నరసింహస్వామిని ప్రతిష్ఠించే సమయంలోనే స్వామివారి పునఃప్రతిష్ఠ గావించడం జరిగింది. తిరిగి పదహైదు వందల పదమూడవ సంవత్సరంలో శ్రీకృష్ణదేవరాయలు గుర్రాల మీద వెళుతూ వెళుతూ మార్గం మధ్యలో ఆగి వంక దగ్గర కూర్చొని చక్కగా భోంచేసుకొని కొద్దిగా సేపు పడుకున్న సమయంలో స్వామివారి దర్శనం ఇవ్వడం జరిగింది. ఈ విషయాన్ని తెలుసుకున్నటువంటి శ్రీకృష్ణదేవరాయలు తనకు వచ్చినటువంటి కలను గ్రామస్తులకు చెప్పగా గ్రామస్తులు ఇక్కడ పాడుబడినటువంటి ఒక లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ఉంది, చూద్దాం రండి అని ఈ యొక్క పాత మెట్ల నుంచి శ్రీకృష్ణదేవరాయని తీసుకుని రావడం జరిగింది. వచ్చినటువంటి శ్రీకృష్ణ దేవరాయలు స్వామివారిని దర్శించుకొని అదన వ్యవస్థలో ఉన్నటువంటి శిథిలావస్థలో ఉన్నటువంటి తన గుడిని చూసి ఒక్కసారిగా బాధపడి తను గుడిని నిర్మించాలనుకున్నాడు. చక్కగా తను అనుకున్న ప్రకారమే ఇరవై ఒక్క రాజస్తంభాలతో ఈ యొక్క మండపాన్ని నిర్మించడం జరిగింది. ఇరవై ఒక్క రాజస్తంభాలతో చక్కగా ఇరవై ఒక్క రాజస్తంభాలతో ఈ చక్కగా ఈ యొక్క మండపాన్ని నిర్మించడమే కాకుండా స్వామివారి పునఃప్రతిష్ఠ గావించి స్వామివారికి పైకి కొండ భాగంలో రావడానికి దిగువ నుండి మెట్ల భాగాన్ని, అదేవిధంగా పురాతనమైనటువంటి కోరేను కోనేరును కూడా శిథిలావస్థలో ఉన్నటువంటి కోనేరును కూడా శుభ్రం చేసి రీమోడలింగ్ చేసి స్వామివారి పునఃప్రతిష్ఠ గావించి అంగరంగ వైభవంగా మూడు రోజులు అన్నదాన కార్యక్రమం నిర్వహించిన ఘనత శ్రీకృష్ణదేవరాయలు. అదేవిధంగా తన సంక్రమణ రోజున పారువేట కార్యక్రమాన్ని చాలా విజయవంతంగా ప్రారంభించిన వ్యక్తి శ్రీకృష్ణదేవరాయలు. స్వామివారికి ప్రతి శనివారం రోజున రాష్ట్రం నలుమూల నుండి తన ఇంటి దేవుడైనటువంటి లక్ష్మీ నరసింహ సర్వలక్ష్మీ నరసింహస్వామి ఎవరైతే ఉన్నారో వాళ్ళు వచ్చి మొక్కులు తీర్చుకోవడం మొక్కులు తీర్చుకొని వెళ్ళిపోవడం జరిగింది. స్వామి ప్రస్థానానికి వచ్చినట్లయితే మన మనసులో ఏవైతే కోరిన కోరికలు నెరవేర్చుకోవాలని అనుకుంటామో అటువంటి వ్యక్తులు మడితో స్నానం చేసి తన చుట్టూ తాను తొమ్మిది చుట్లు ప్రదక్షిణ చేసినట్లయితే నీకు ఒక వరాన్ని ఇస్తానంటాడు సర్వలక్ష్మీ నరసింహస్వామి. అంతటి ప్రాశస్త్యం కలిగినటువంటి దేవాలయం శ్రీ సర్వలక్ష్మీ నరసింహ స్వామి దేవాలయం. అదేవిధంగా స్వామివారికి ధూపదీప నైవేద్యం ఉండాలనే ఉద్దేశంతో పదహైదు వందల పద్దెనిమిదవ సంవత్సరంలో శ్రీకృష్ణదేవరాయలు ఇరవై మూడు ఎకరాల పొలాన్ని విరాళంగా ఇచ్చిన ఘనత శ్రీకృష్ణదేవరాయలని మనం చెప్పుకోవచ్చు. ఇది స్వామివారి యొక్క రాజుల చరిత్ర కాలం. మరి మునులు మునీశ్వరుల యొక్క సంస్థానం ఏంటంటే పంతొమ్మిది వందల నలభై ఐదులో నలభై ఐదులో జగద్ కాసిరెడ్డి నాయన ఇక్కడికి వచ్చి ఇక్కడ దీపం వెలిగించుకొని ఇక్కడ నుంచి ఎగువ అహోబిలం క్షేత్రానికి వెళ్ళడం జరిగింది. అదేవిధంగా రెండవ అవధూత అయినటువంటి విభూతి నాయన కూడా అక్కడి నుంచి ఈ సొరంగ మార్గంలో నుంచి రావడం జరిగింది. ఈ యొక్క సొరంగం ఎక్కడి వరకు వెళ్తుంది అని అంటే ఈ సొరంగం ఇక్కడ నుంచి ఉల్లెడ వరకు వెళ్తుంది. ఉల్లెడ ఉల్లెడలో నాలుగు రస్తాలుగా చీలిపోతుంది. ఒకటి శ్రీశైలానికి, ఒకటి తిరుపతికి, ఒకటి ఎగువ అహోబిలానికి వెళ్ళిపోవడం జరుగుతుంది. అంత ప్రాశస్త్యం కలిగినటువంటి దేవాలయం.